నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మా విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇవాళ మనం లలితా సహస్రనామ స్తోత్ర శ్లోకాల్లో నూట ఇరవై ఆరో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఒక విశేషమైన విషయం మనం తెలుసుకోవాలి. అదేంటంటే, ఉత్తర పీఠికలో అనేక విషయాలు చెప్పారు హయగ్రీవ స్వామి వారు. అందులో ఒకటి ఏంటంటే నలభై శ్లోకం చూడండి. మాసమేకం ప్రతిదినం త్రివారం యః పఠేన్నరః భారతీతస్య జిహ్వాగ్రరంగే నృత్యతి నిత్యశః. రోజుకు మూడు సార్లు నెల రోజుల పాటు నియమబద్ధంగా ఏకభుక్తం చేస్తూ బ్రహ్మచర్యం పాటిస్తూ దీక్షగా ఎవరైతే ఈ సహస్రనామ స్తోత్రాన్ని చదువుతారో వారికి ఎంత విశేష ఫలితం వస్తుందంటే, భారతీ తస్య జిహ్వాగ్ర రంగే నృత్యతి విల నిత్యశః. జ్ఞాన సరస్వతీదేవి, శ్రీ మహాసరస్వతీదేవి వారి నోట వారి జిహ్వాగ్రంలో నిత్య నివాసినిగా ఉంటుంది. అంటే వాక్సిద్ధి వాక్శుద్ధి కలుగుతాయి. ఎంత అద్భుతమైన ఫలితం చూడండి. ప్రతిరోజు చదువుకుందాం, తప్పేం లేదు. కానీ ఒక నెల రోజుల పాటు దీక్షగా రోజుకు మూడు సార్లు పారాయణ చేయండి, తప్పనిసరిగా వస్తుంది. దీనికి ఉదాహరణ ఒకరే, దీనికి ఉదాహరణ చాలామంది మహానుభావులు ఉన్నారు. అందులో మనకు అందరికీ తెలిసిన వ్యక్తి సమన్వయ సరస్వతి, పుంభావ సరస్వతి సామవేదం షణ్ముఖ శర్మ గారు. ఆయన వారి తండ్రి గారు రామమూర్తి శాస్త్రి గారిని తండ్రి గారి దగ్గరే సంస్కృతం నేర్చుకున్నారు.
వారు వారు ఏలూరు పారాయణ ఇక్కడ ప్రవచనాలకు వచ్చినప్పుడల్లా మేము ఆయన పిలుస్తుంటాం. మా సంస్కృత పాఠశాలకు వస్తుంటారు, సంస్కృత భాష వైభవం గురించి చెప్తుంటారు, పిల్లల్ని ఆశీర్వదిస్తుంటారు. నిగర్వి, నిరాడంబరుడు ఆయన. వాళ్ళ నాన్నగారు అంతే. ఆయన ఇలాగే సాధన చేశారు, చెప్పారు మాకు. ఇక్కడ ఫలశ్రుతిలో నెల రోజులు చెప్పారు, కానీ ఆయన సంవత్సరం పాటు రోజుకు మూడు సార్లు దీక్షగా చేశారట. అంచేతే దేశ విదేశాల్లో ఆయన్ను ఆరాధించి గురువుగా పూజించే అసంఖ్యాక భక్తులున్నారు. అటువంటి ఒక ఉన్నతమైన స్థాయి ఆయనకే లభించింది. కారణం, మిగతా వాళ్ళు సాధన చేస్తున్నారు, చెప్ చెప్తున్నారు, విదేశాలకు కూడా వెళుతున్నారు. కానీ ఆయన ప్రత్యేకంగా ఈ లలితా సహస్రం కానీ, సౌందర్య లహరి కానీ, శివానంద లహరి కానీ ఏదైనా సరే ఒక విషయాన్ని చెప్పేటప్పుడు అది తప్ప మరొక విషయం ముట్టుకోరు. శాఖా సంక్రమణం ఉండదు. ఆ విషయమే చెప్తారు, అంతరార్థాలు చెప్తారు, అంతర్గత రహస్యాలు చెప్తారు, అందులో మంత్ర రహస్యాలు చెప్తారు. ఎలా వచ్చింది ఆ శక్తి? ఆయన యొక్క దీక్ష, దక్షత. అది ఆయన మనకిచ్చే సందేశం, స్ఫూర్తి. తప్పనిసరిగా మనం చదువుదాం, చదవలేకపోతే విందాం, పిల్లల చేత వినిపిద్దాం, అందరి భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు నూట ఇరవై ఆరు శ్లోకం. త్రియక్షరీ దివ్యగంధాఢ్య త్రియక్షరీ దివ్యగంధాఢ్య సింధూరతిలకాంచిత ఉమా శైలేంద్రతనయ గౌరీ గంధర్వ సేవిత. త్రియక్షరీ ప్రథమం, దివ్యగంధాఢ్య ద్వితీయం, సింధూరతిలకాంచిత తృతీయం, ఉమా చతుర్థం, శైలేంద్రతనయ పంచమం, గౌరీ షష్ఠం, గంధర్వసేవిత సప్తమం. సప్తపది అయం శ్లోకః. త్రియక్షరి ఏమిటంటే త్రియక్షరి? త్రి అక్షరి త్రియక్షరి, మూడు అక్షరాలు. లలిత ఎన్ని అక్షరాలు ఉన్నాయండి? లలిత, అది త్రియక్షరి. అదే మంత్రభాగానికి వస్తే ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం, మూడు బీజాక్షరాలు. ఐం వాగ్బీజం, అధిష్టాన దేవత సరస్వతీదేవి. హ్రీం శివశక్తి బీజం, పార్వతీ పరమేశ్వరులు అధిష్టాన దేవతలు. శ్రీం సంపద్బీజం, శ్రీ మహాలక్ష్మీదేవి. ఇంతకంటే మనకు కావాల్సింది ఉందా? త్రియక్షరి. తర్వాత దివ్యగంధాఢ్య, దేవలోకంలో పారిజాతం, సంతానం, సంతానకం అంటారు. పారిజాతం, సంతానకం, ప్రత్యేకంగా హరిచందనం, మందారం ఇలాంటి కల్పవృక్షాలు ఉన్నాయి. అవి ఆ పుష్పాలు వాడవు చెడవు, ఎప్పుడు పరిమళభరితంగా ఉంటాయి. అలాంటి అద్భుతమైన దివ్య పరిమళం కలిగినటువంటి హరిచందన పుష్పాలు, పారిజాత పుష్పాలు, నందివర్ధం, అలాగే కదంబ పుష్పాలు కూడా పుష్పమాలలు తయారు చేసి అమ్మవారిని అలంకరించారట వశిన్యాది వాగ్దేవతలు. అటువంటి అమ్మవారికి నమస్కారం అని. దివ్య గంధ ఆఢ్య, దివ్యమైన పరిమళంతో భాసిస్తూ ఉంటారు అమ్మవారు. సింధూర తిలకాంచిత, అమ్మవారికి తిలకం పెట్టారు వశిన్యాది వాగ్దేవతలు. కస్తూరి తిలకం పెడుతుంటారు, సింధూర తిలకం కూడా పెడుతుంటారు. ఇక్కడ సింధూరం వినండి, మనకు ప్రస్తుతం బయట దొరికే సింధూరం స్వచ్ఛమైనది కాదు. కారణం ఏంటంటే దాంట్లో కొంత రసాయనిక పదార్థాలు కలుపుతుంటారు. కానీ అసలైన సింధూరం ఏంటంటే సింధూర వృక్షం మీద చేసినవి. సింధూర వృక్షం ఉంది, అది నేను చూశాను. భాగ్యనగరంలో మా అమ్మాయి వాడి ఇంటి ముందు ఒకడు ఉండేవారు. వాడు ఇప్పుడు ఉన్నారు వాళ్ళు. మా అమ్మాయి చెప్పింది వాడి ఇంట్లో సింధూర వృక్షం ఉందని. ఆవిడ మా అమ్మాయితో పాటు ఎదురు వచ్చినప్పుడు మంత్రోపదేశం తీసుకున్నారు. ఆవిడ ఆహ్వానించారు మమ్మల్ని, వెళ్ళాం. అప్పుడు ఆవిడ సింధూర చూర్ణం ఇచ్చారు. పూర్తిగా ఎరుపుగా లేదు అది, సరిగ్గా ఈ వర్ణంలో ఉంటుంది అంతే. పూర్తిగా ఎరుపు కాదు, ఇదే వర్ణం, ఈ వర్ణంలోనే ఉంటుంది, ఈ రంగులో ఉంటుంది. ఇదేమిటమ్మా ఎలా ఉంది సింధూరం, ఎర్రగా కొంచెం ఎర్రగా ఉంటుంది కదా అంటే, లేదండి మా ఇంట్లో సింధూర వృక్షం వచ్చింది చూడండి సింధూర వృక్షం అని లోపలికి వెళ్ళి చూపించారు. సమీ వృక్షంలా ఉంది ఆకారంలో, జమ్మి చెట్టులా ఉంది, దాదాపు రేగి పండ్ల ఆకారంలో ఉన్నాయి పండ్లు, సింధూర ఫలాలు. ఆవిడ చెప్పారు, బాగా పండిన తర్వాత అది తీసి నీడలో ఎండబెట్టి దాన్ని చూర్ణం చేసి వస్త్రగాళితం చేసి అది మేము భద్రపరుస్తామండి, ఎవరడిగినా ఇస్తుంటాం అన్నారు. అది సింధూరం. అటువంటి సింధూరంతో తిలకం పెట్టారట అమ్మవారికి. సింధూర తిలకాంచిత, ఆ సింధూర తిలకంతో అమ్మవారు అద్భుతంగా ప్రకాశిస్తున్నారు. ఉమా, ఉ మా, ఉ అంటే అమ్మ, మా వద్దు. ఏమిటి మాటలు? సంస్కృతంలో ప్రతి అక్షరానికి ఒక సంకేతాక్షరం ఉంటుంది. ఉ అమ్మా, మా వద్దు. కుమార సంభవం అని మహాకవి కాళిదాసు కావ్యాన్ని ఒక మహాకావ్యం రాశారు. అందులో ఆయన చెప్పిన విషయం ఇది. ఉ మా, తల్లి మేనాదేవి చెప్పిందిట పార్వతీదేవితో, చిన్నప్పటి నుంచి నేను తపస్సు చేస్తాను, అడవి పెడతాను అంటుంటే ఆవిడ అన్నారు తల్లి, ఊ ఊ అంటే అమ్మా, మా వద్దు, చిన్నపిల్లలు నీకు తపస్సు ఏమిటి, ఊ మా, అది ప్రసిద్ధమైన నామం ఉమా. శైలేంద్ర తనయ, శైలేంద్ర అంటే ఎవరండి? శైలములకు ప్రభు హిమవంతుడు. శైలేంద్రస్య తనయ హిమవత పుత్రి హైమవతి, పర్వతస్య పుత్రి పార్వతి, శైలేంద్రుని యొక్క కుమార్తె. గౌరీ, గౌరవర్ణంలో ఉంటారు అమ్మవారు. గౌరవర్ణం అంటే లేత ఎరుపు రంగు, పాటల వర్ణం అంటారు. తెలుగులో గులాబీ అంటుంటాం సరే, సంస్కృతంలో పాటల వర్ణం అంటారు. పాటల వర్ణం అదే గౌరవర్ణం, ఆ రంగులో ఉంటారు అమ్మవారు. గంధర్వ సేవిత, గంధర్వులు గానం చేస్తూ అమ్మవారిని సేవిస్తుంటారు. గంధర్వులు గానం చేస్తూ అమ్మవారిని స్తుతిస్తూ సేవిస్తుంటారు. ఓం ఐం హ్రీం శ్రీం త్యక్షర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దివ్యగంధాక్షయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సింధూరదలకాంజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శైలేంద్రతనయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గౌర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గంధర్వసేవితాయై నమో నమః. స్వస్తి.